అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్ఫూర్తితో తుఫాను సహాయ కార్యక్రమంలో భాగంగా విజయనగరం పార్లమెంటు క్యాంప్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రాత్రి పది పది నిమిషాలు అవబోతుంది. మా స్టాఫ్తో ట్వంటీ ఫోర్ బై సెవెన్ నాలుగు ఫోన్ నెంబర్లు ఇచ్చాం, డిస్ప్లే చేసాం. ఈ నియోజకవర్గం పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రజానీకంకి ఏ ఇబ్బంది వచ్చినా సరే మాకు ఫోన్ చేయండి. నాతో పాటు మా స్టాఫ్ కూడా నిరంతరం సేవలో ఉంటారు. అధికారులు కూడా మేము సమన్వయం చేస్తున్నాం. రెండు జిల్లాల అధికారులతో కూడా మాట్లాడుతున్నాం. ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి తక్షణ సహాయ కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నాం. మన ముఖ్యమంత్రి గారు వరద సహాయ కార్యక్రమాల్లో ఎట్లా పాల్గొని ప్రజల్ని అప్రమత్తం చేసి వారికి అండగా ఉన్నారో మన పార్లమెంట్ పరిధిలో కూడా అలాగే ఉండాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వారందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. అందరిని ఎలక్ట్ చేశారు. మన బాధ్యతకి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ, జనసేన ఎన్డీఏ కూటమి, జనసేన అండ్ బీజేపీ కేడర్ కానీ గ్రామాల్లో అప్రమత్తంగా ఉండి ప్రజలకు అండగా ఉండండి. మీకు ఏ ఇబ్బంది కలిగినా సరే సమాచారాన్ని మాకు అందజేయండి. ఫోన్ నెంబర్స్ డిస్ప్లే చేస్తాం, ఆల్రెడీ వాట్సాప్లో పెట్టాం, తెలియజేస్తున్నాం. మీరందరూ కూడా దీన్ని వినియోగించుకోండి. మనకు తుఫాను క్లియర్ అయ్యే వరకు, వరదలు ఇంకా వర్షాలు పడే పడకుండా ఉండే వరకు ఇది ఈ కంట్రోల్ రూమ్ పనిచేస్తుంది. అలాగే మేము కూడా అధికారుల నెంబర్లు కూడా తీసుకున్నాం. పోలీస్ అండ్ రెవెన్యూ సిబ్బంది వారు డిపార్ట్మెంట్ వాళ్ళది, అలాగే మిగతా అధికారుల నెంబర్లు కూడా మేము ఇక్కడ స్టోర్ చేసుకున్నాం. సిస్టమ్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇమీడియట్గా కనెక్ట్ చేసి ఏదైతే ఏ గ్రామంలో ప్రాబ్లం వచ్చిందో ఆ ప్రాబ్లాన్ని కూడా క్లియర్ చేస్తున్నాం. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు కూడా వేటకెళ్ళొద్దు, అధికారులు చెప్పిన సూచన సలహాలు పాటించండి. ఎందుకంటే మన ప్రయాణాలు కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రెండు మూడు రోజులు కూడా ఎక్కడ కూడా ఎక్కడికి వెళ్ళకుండా మీరు ఉండాలి. ముఖ్యంగా వాగుల్లో నీరు ఎక్కువ వస్తుంది. మన ప్రాంతంలో వాగే కదా, నీరు మాకు అంచనా తెలుస్తుంది, వెళ్ళి వచ్చి వచ్చి అని ఎవరో తొందరపడి దిగొద్దు. ఈరోజు చూసాం మనం లావేరు మండలం హెచ్ఎల్ కాన్స్టిట్యున్సీలో బుడతవలస గ్రామంలో ఒక ప్రాంతంలో వాళ్ళు తొందరపడి దిగడంతో వ్యాన్ కూడా కొట్టుకుపోయింది. లక్కీ గేట్ అంటే అక్కడ ప్రజలు ఉండడం బట్టి అక్కడ ఉన్న డ్రైవర్ని మిగతా వాళ్ళని కూడా కాపాడడం జరిగింది. ప్రాణాపాయం లేకుండా బయటపడ్డాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీకు అంచనా తెలియదు, తెలుస్తుంది అనుకుని మీరు దిగొచ్చు, దయచేసి ఎవరు కూడా దిగొద్దు. అలాగే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్ళేటప్పుడు కూడా వాగులు ఉన్నాయి, ఆ వాగులు కూడా దాటొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం. మీకు ఏవైనా ఆహార పదార్థాలు కానీ ఆహార వస్తువులు కానీ సంబంధించిన ఏమైనా కావాలంటే అధికారులకి మాకు నేరుగా మీరు చెప్పండి, మేము అన్నీ దగ్గరుండి చూసుకుంటాం తప్ప మీరు ఎటువంటి సాహస పనులు చేయొద్దని సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ ఇది అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇన్వాల్వ్ అవ్వండి. ప్రజలందరూ కూడా ఎలక్ట్ చేయండి. గ్రామ సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు, జడ్పీటీసీలు కానీ, ఇతర ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వండి. ప్రజలకు అండగా ఉండాలి. విపత్తు వచ్చేటప్పుడు మనం అప్రమత్తంగా ఉండి వాళ్ళ ధైర్యం చెప్పవలసిన సమయం ఇది, అందరూ చేయాలి. అధికారులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ బాగా చేస్తున్నారు. మనం మొన్ననే చూసాం విజయవాడలో ఉద్యోగస్తుల వర్గాలు అందరూ కూడా చాలా అద్భుతంగా కష్టపడి, వారు కూడా రాత్రి పగలు కష్టపడి ముఖ్యమంత్రికి తోడుగా ఉండి ఈరోజు బ్రహ్మాండమైన వర్క్ చేసి దేశానికి ఆదర్శంగా నిలిచారు వారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అదే స్ఫూర్తితో మనం కూడా మన ప్రాంతాల్లో వరద వచ్చేటప్పుడు ఉత్తరాంధ్రకి ప్రభావం ఎక్కువ ఉందని అంటున్నారు కనుక మనం కూడా అప్రమత్తంగా ఉండి చేయాలి. ఇప్పటికే ప్రజాప్రతినిధులు గ్రామాల్లో తిరుగుతున్నారు, ధైర్యం ఇస్తున్నారు. మా బాధ్యతగా మేము కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.
ఈ నైట్ కొద్దిగా నైట్
ఎక్కువ వర్షాలు ఎక్కువ ఉన్నాయి కొద్దిగా అప్రమత్తంగా ఉండి మనల్ని అందరూ మండలం అందరూ కూడా ఎలక్ట్ చేయు.
అలాగే అలాగే.
అధికారులతో కూడా నేను మాట్లాడుతున్నాను. మనకి గడ్డ కంచరామును మనకి మిగతా ఏవైతే ఉన్న ఏరియాలో అవి కొద్దిగా చెక్ చేసుకోండి ఒకసారి మాట్లాడుతున్నాను.
బాతు కూడా ఏరియా చాలా డ్యామేజ్ అయ్యింది సార్.
బాతు కూడా ఓకే.
చేద్దాం ఒకటి ఉంది. నాలుగు రేట్ అయితే సార్.
అలాగే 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 చూద్దాము. ఈ ఇది నైట్ కొద్దిగా ఎలక్ట్ ఉండు బావ, కొద్దిగా అందరికి మన మన క్యాడర్కి ఫోన్ చేయు, ఎక్కడికైనా సహాయ కార్యక్రమాలు ఉంటే చేయమని చెప్పి.
అలాగే.
నైట్ కొద్దిగా వర్షం కూడా ఎక్కువ ఉందంట.
మీరు నెంబర్ నాకు పెట్టారా?
పెట్టాను, మేము మొత్తం డిస్ప్లే చేస్తాం, గ్రూపుల్లో పెట్టాం అన్ని నెంబర్లు టోటల్. మన వాళ్ళందరూ నైట్ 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 రేపు డే అంత ఉంటారు.
నేను అలాగే
ఎనీ ఎమర్జెన్సీ మనకు మెసేజ్ ఇమ్మనండి.
అలాగే బాబు.
కొద్దిగా ఎలక్ట్ ఉండండి మీరు.